అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారి బాదుడి కార్యక్రమం నిర్విఘ్నంగా ఇంకా కొనసాగుతూనే ఉంది. రోజుకొక కొత్త ఆలోచనతో ఏ రకంగా ఈ బాదుడి కార్యక్రమాన్ని ఇంకా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళాలి అని కొత్త కొత్త ఆలోచనలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ముందుకు వస్తూ ఉన్నారు. ఇటువంటి దిక్కుమాలిన ఐడియాలు, ఆలోచనలు ఇవ్వటానికి ఆయనకి బ్రహ్మాండంగా ఒక ముప్పై నలభై మంది సలహాదారులను పెట్టుకున్నారు. ఈ సలహాదారులందరూ కూడా అంటే గత రెండున్నర సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు చూసిన తర్వాత ఎక్కడా కూడా ప్రజలకి మేలు చేసేటటువంటి సలహాలు కానీ, ప్రజలకి కొంతమేరకు ఉపశమనం కలిగించేటటువంటి నిర్ణయాలు కానీ, అటువంటి విషయాలుగా ఏ ఒక్క సలహా కూడా ఇచ్చినట్టు మనకైతే కనపడట్లేదు. ఎప్పుడు కూడా ఏ రకంగా ప్రజలపైన ఇంకా భారాలు మోపుదాం, ఇంకా బ్రహ్మాండంగా ఈ బాదుడి కార్యక్రమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళదాం అన్న రీతిలోనే మరి ప్రభుత్వ సలహాదారులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారేమో అని అనిపిస్తూ ఉంది. మరి జగనన్న గారి ఈ బాదుడే బాదుడి కార్యక్రమంలో కొత్తగా మన ముందుకు వచ్చినటువంటి బాదుడు ఏంటంటే లేఅవుట్ బాదుడు. ఇవాళే మనందరం కూడా పత్రికల్లో ప్రధానంగా ఈ వార్తను మనందరం కూడా చదివే ఉంటాం. లేఅవుట్ బాదుడు, పట్టణ మధ్యతరగతికి జలక్, లేఅవుట్లలో అదనంగా ఐదు శాతం స్థలం జగనన్న స్థలాలకు ఇవ్వాలని ఆదేశాలు. దానికి సంబంధించి నిన్న సోమవారం డిసెంబర్ ఆరో తేదీన ఒక ప్రత్యేకమైనటువంటి జీవోను కూడా విడుదల చేయడం జరిగింది, శ్రీలక్ష్మి గారి పేరు మీద, special chief secretary to government. దీనిలో చాలా స్పష్టంగా five percent of the layout area shall be handed over by the layout owners, developers of private layouts to the concerned district collector. If the owner developer is not able to hand over five percent additional land within the current layout, the owner developer shall hand over the five percent land within three kilometer range from the original layout. The owner developer also has the option of paying the basic value of such five percent of the layout area to development authority అని చెప్పి ఒక గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది Municipal Administration and Urban Development Department వైపు నుంచి.
దీనిలో ఏం చెప్తా ఉన్నారంటే, ఇక మీదట వేసేటటువంటి ప్రతి ఒక్క లేఅవుట్లో ఐదు శాతం స్థలాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని, పేదవాళ్ళకి ఇల్లు నిర్మించడం కోసం ప్రభుత్వానికి అప్పగించాలని, ఒకవేళ వాళ్ళు వేసినటువంటి ఆ లేఅవుట్లో ఆ రకంగా అప్పగించలేకపోతే మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ ఐదు శాతానికి సంబంధించినటువంటి ఆ భూమి ఏదైతే ఉందో దాన్ని కొనుగోలు చేసి మూడు కిలోమీటర్ల రేంజ్లో ఇవ్వాలని, ఒకవేళ అలా కూడా ఇవ్వలేకపోతే దానికి సరిసమానమైనటువంటి ధనాన్ని, డబ్బుని ప్రభుత్వానికి చెల్లించాలి మరి గవర్నమెంట్ వాల్యూ ప్రకారం అని చెప్పి దీనిలో చాలా స్పష్టంగా ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మనం గతంలో ఉన్నటువంటి నిబంధనలు ఏ విధంగా ఉన్నాయన్నది ఒకసారి చూసినట్లయితే, జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు ఏదైతే ఉందో ఈ రియల్ ఎస్టేట్ లేఅవుట్లకు సంబంధించినటువంటి జీవో ప్రకారం గతంలో ఉన్నటువంటి దాని ప్రకారం ఏ లేఅవుట్ వేసినా కూడా ముప్పై శాతం రోడ్లకి వదలాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, పది శాతం పబ్లిక్ ఓపెన్ స్పేస్ కింద వదల వదలాల్సినటువంటి అవసరం ఉంటుంది, two percent of the layout area for amenities, అదేవిధంగా if it is less than five hectares అయితే two percent of the layout area for amenities, zero point five percent యూటిలిటీస్కి, ఐదు హెక్టార్ల కంటే ఎక్కువ ఉంటే మూడు శాతం లేఅవుట్ ఏరియా అమ్యూనిటీస్కి, వన్ పర్సెంట్ యూటిలిటీస్కి. అంటే ముప్పై శాతం రోడ్లకి, పది శాతం ఓపెన్ స్పేసెస్కి, రెండు శాతం కానీ మూడు శాతం కానీ అమ్యూనిటీస్కి, పాయింట్ ఫైవ్ నుంచి వన్ పర్సెంట్ దాకా యూటిలిటీస్కి, అంటే దాదాపుగా నలభై నాలుగు శాతం ప్రతి లేఅవుట్లో కూడా మరి రోడ్లకి, పబ్లిక్ ఓపెన్ స్పేసెస్కి, అమ్యూనిటీస్కి, యూటిలిటీస్కి వదలాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు ప్రకారం మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు ఈ నలభై నాలుగు శాతానికి అదనంగా ఇంకొక ఐదు శాతం అంటే ఇప్పుడు జగనన్న గారు విడుదల చేసినటువంటి దీని ప్రకారం కలిపి నలభై తొమ్మిది శాతం వదలాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని ద్వారా పడేటటువంటి భారం ఏ విధంగా ఉంటుందనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, ముందుగా ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో సార సాధారణంగానే ఈ రియల్ ఈ లేఅవుట్ వేసేటటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏమి మన వాళ్ళ జేబుల్లో నుంచి ఏమి ఇవ్వరు కదండి. ఏదైతే ఈ ఐదు శాతం అదనంగా పేదవాళ్ళ ఇళ్ళ కోసం వదలాలని చెప్పి ఏదైతే జగన్మోహన్ Reddy గారు ప్రభుత్వం పెట్టిందో ఆ వారా పడేటటువంటి ఆ భారాన్ని సహజంగానే కన్జ్యూమర్స్ మీదకి బదలాయించడం జరుగుతుంది. ఆ రకంగా ఇవాళ ఇప్పటికే తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదో రూపాయి ఏదో రూపాయి రూపాయి పోగు చేసుకుని ఏదో ఒక సొంత స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుందాం అనుకున్నటువంటి కల రోజు రోజుకి కూడా ఆవిరేటటువంటి పరిస్థితి. ఒక పక్కనేమో భవన నిర్మాణ రంగానికి చెందినటువంటి ఇసుక కానీ సిమెంట్ కానీ ఇటువంటివన్నీ కూడా విపరీతంగా ఆకాశానికి వెళ్ళిపోతున్నాయి ధరలు. రెండో పక్కన ఇప్పుడు భూమి ధరలు కూడా ఇటువంటి నిబంధనలు పెట్టడం వల్ల భూమి ధరలు కూడా అమాంతం పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఈ ఫైవ్ పర్సెంట్ అదనంగా మనం పెట్టాలన్నప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ కూడా ఆ భారాన్ని సహజంగానే మరి కొనుగోలుదారుల పైకి మరి మళ్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఎంత అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా డిటీసీపీ లేఅవుట్స్ అంటే సుమారుగా ఎన్ని వేల ఎకరాల్లో ప్రతి సంవత్సరం డిటీసీపీ లేఅవుట్స్ వేస్తారని ఒకసారి మనం గమనించినట్లయితే చూసినట్లయితే సుమారుగా ఇరవై వేల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో పదమూడు జిల్లాల్లో వేసేటటువంటి అన్ని లేఅవుట్స్ సుమారుగా per year on an average ఇరవై వేల ఎకరాలు లేఅవుట్లు వేస్తూ ఉంటారు. ఇరవై వేల ఎకరాల్లో ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు జగన్మోహన్ Reddy గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఐదు పర్సెంట్ వదలాలి అంటే దాదాపుగా వెయ్యి ఎకరాలు. అంటే వెయ్యి ఎకరాలు అదనంగా జగన్మోహన్ Reddy గారికి కొనుగోలు చేసైనా ఇవ్వాలి, లేదంటే దానికి సరిసమానమైనటువంటి డబ్బైనా చెల్లించాలి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఉన్నటువంటి లేఅవుట్లు వదిలే పరిస్థితి ఉండదు, మళ్ళీ కొనుగోలు చేసే వాళ్ళన్నా కూడా కష్టం కాబట్టి డబ్బు చెల్లించడానికి మొగ్గు చూపుతారు. ఇవాళ ఆ రకంగా వెయ్యి ఎకరాలు అంటే ఎకరానికి మనకి సుమారుగా ఐదు వేల గజాలు చొప్పున లెక్కేసుకుంటే మనం యాభై లక్షల గజాలు, వెయ్యి ఎకరాలకి యాభై లక్షల గజాలు జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వానికి దానికి సరిసమానమైనటువంటి డబ్బుని చెల్లించాలి. యాభై లక్షల గజాలకి సంబంధించినటువంటి డబ్బు ప్రతి సంవత్సరం కూడా జగన్మోహన్ Reddy గారి ఖజానాలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇవాళ హీనపక్షంలో మనం రిజిస్ట్రేషన్ వాల్యూ తక్కువలో తక్కువ ఐదు వేలు వేసుకుందామండి గజానికి. యాభై లక్షల గజాలకి ఐదు వేలు చొప్పున వేస్తే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లండి. ఇవాళ జగనన్న గారి బాదుడు కార్యక్రమం ఏదైతే ఇప్పుడు కొత్తగా మన ముందుకు తీసుకొచ్చారో, లేటెస్ట్ బాదుడు ఎంతయ్యా అంటే రెండు వేల ఐదు వందల కోట్లు. నేను లోయెస్ట్ వేసా. చాలా చోట్ల పదివేలు ఉంటుంది, పదిహేను వేలు ఉంటుంది, ఇరవై వేలు, ముప్పై వేలు కూడా ఉన్నాయి గవర్నమెంట్ వాల్యూస్. నేను లోయెస్ట్ అతి తక్కువగా వేస్తేనే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారం ప్రతి సంవత్సరం. ఇదేదో మామూలు విషయం కాదండి. మనం ఏదో ఫైవ్ పర్సెంట్ అంటే ఏదో చాలా చిన్న విషయం అనుకున్నాం. ఇవాళ నేను ఈ వార్త చూసిన దగ్గర నుంచి, నోటిఫికేషన్ చూసిన దగ్గర నుంచి ఒకసారి లెక్కలేస్తే అసలు సాధారణంగా ప్రతి సంవత్సరం డిటీసీపీ లేఅవుట్స్ సంవత్సరానికి పదమూడు జిల్లాల్లో ఎన్ని వేల ఎకరాల్లో వేస్తారన్నది తీస్తే సుమారుగా ఇరవై వేల ఎకరాలు, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల ఎకరాల వరకు అని చెప్తా ఉన్నారు. సరే, ఏదో కోవిడ్ అనో ఇంకోటనో ఇరవై ఐదు వేలు కాదు, అది కూడా తక్కువే తీసుకుందాం. ఇరవై వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాల్లో ఫైవ్ పర్సెంట్ అంటే వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలు అంటే యాభై లక్షల గజాలు, యాభై లక్షల గజాలు ఐదు వేలు చొప్పున ప్రభుత్వానికి కట్టాలంటే రెండు వేల ఐదు వందల కోట్లు. అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ కూడా ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జగనన్న గారికి సమర్పించుకోవాలి. రెండు వేల ఐదు వందల కోట్లు రియల్ ఎస్టేట్ కంపెనీలు వాళ్ళ జేబులోంచి కడతాయండి. ఇవాళ ఆ భారం మొత్తాన్ని కూడా ప్రజల పైన మోపుతూ ఉన్నారు, మో మోపేటటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బాదుడు కార్యక్రమానికి నిన్న జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం ప్రతి సంవత్సరం మరి శ్రీకారం చుట్టింది ఈ విడుదల విడుదల చేసినటువంటి ఈ గెజెట్ నోటిఫికేషన్ ద్వారా.
నేను ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. అయ్యా, మీరు ప్రతిదానికి కూడా పేదవాడి పేరు చెప్పి బాగానే బాదుతూ ఉన్నారు. సరే, కాసేపు ఇవాళ పేదవాడికి మంచి జరుగుతుందంటే ఎవ్వరు కూడా వ్యతిరేకించే పరిస్థితి ఉండదండి. Telugu Desam పార్టీ పక్షాన కూడా పేదవాడికి న్యాయం జరగాలనే మేము కోరుకుంటా ఉన్నాం. పేదవాడికి మంచి ఇల్లు దొరకాలి, వాడికి ఒక మంచి ఇంటి జాగా దొరకాలని మేము కోరుకుంటా ఉన్నాం. దానిలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇవాళ మీరు పేదవాడి పేరు చెప్పి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని ఇవాళ రాష్ట్ర ప్రజలపైన మోపుతున్నారు. గతంలో మీ అఫీషియల్ గెజెట్ సాక్షి పత్రికలో ఉన్నటువంటి కథనాన్నే మనం చూద్దాం. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వచ్చినటువంటి కథనంలో మీరు ఏం చెప్పారండి? జగన్మోహన్ Reddy గారు జగన్మోహన్ Reddy సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా రూ ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాల ప్రభుత్వ ప్రైవేటు భూములను సేకరించింది పేదవాడి ఇళ్ల కోసం. ఎంతండి? అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాల ప్రై ప్రభుత్వ మరియు ప్రైవేటు భూములను సేకరించింది. వాటి విలువ ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలని మీ అఫీషియల్ గెజెట్ సాక్షిలో రాశారు. మరి మీరు ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన అరవై ఎనిమిది వేల ఎకరాల భూమిని మీరు సేకరించినప్పుడు మళ్ళీ మీకు ఈ వెయ్యి ఎకరాలు దేనికి సార్? దేనికి మీకు ఈ వెయ్యి ఎకరాలు? పేదవాడి పేరు చెప్పుకొని మళ్ళీ వెయ్యి ఎకరాల భూమి మీరు దేనికి అడుగుతూ ఉన్నారు? ఆల్రెడీ మీరే చెప్పారు కదా, నేను చాలా ఉదార స్వభావంతో అరవై అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాలు సేకరించేశారని చెప్పారు కదా జగన్మోహన్ Reddy గారు. ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నేను ఖర్చు చేశానని చెప్పారు కదా. ముప్పై పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి ఇంటి స్థలాలు ఇవ్వటం కోసం నేను అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాలు నేను సేకరించాను అని మీ అఫీషియల్ గెజెట్ సాక్షిలో డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగున మీరు వార్త వేసినప్పుడు ఇప్పుడు మీకు అదనంగా ఇంకొక వెయ్యి ఎకరాలు దేనికి సార్? ముందు మీరు సేకరించినటువంటి ఆ స్థలాలు సరిగ్గా ఇవ్వండి. ఇరవై మూడు వేలు ఖర్చు పెట్టారు కదా. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పేదవాడి పేరుతో జగన్మోహన్ Reddy గారు అక్షరాల హీనపక్షంగా ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారండి. ఇవాళ కొత్తగా ఈయనకి ఏమి వెయ్యి ఎకరాలు అక్కర్లా, ఆయన పాపం చాలా బ్రహ్మాండంగా అరవై ఎనిమిది వేల ఎకరాలు సేకరించేశారు ఆల్రెడీ. కాబట్టి ఈ వెయ్యి ఎకరాలు ఏమి ఇవాళ జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వానికి ఏం అవసరం లేదు. ఇంకా అరవై ఎనిమిది వేల ఎకరాలే సరిగ్గా పంచినటువంటి దాఖలాలు లేవు, ఇంకా వాటికే దిక్కు లేదు. మళ్ళీ కొత్తగా వెయ్యి ఎకరాలు దేనికండి? కాబట్టి ఈ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి. ఆల్రెడీ మీ చేతిలో అరవై ఎనిమిది వేల ఎకరాలు ఉండగా మళ్ళీ గెజెట్ దేనికి ఇచ్చారు వెయ్యి ఎకరాల కోసం? అంత అవసరం దేనికి వచ్చింది? కేవలం మీ ఖజానాన్ని నింపుకోవటం కోసం కాదా అని నేను ఇవాళ అడుగుతున్నా. రెండోది, సర్కారు వారి ప్రభుత్వ భూములు వేలం. బిల్డేపీ పథకం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా వేలానికి పెట్టారు.
నవంబర్ తొమ్మిదిన వచ్చినటువంటి పేపర్ హెడ్లైన్స్. దీనికి సంబంధించి హైకోర్టు కూడా అక్షింతలేసిందండి మిమ్మల్ని. ప్రభుత్వం దివాలాలో ఉందా? ప్రభుత్వ భూములు ఎందుకు అమ్ముతున్నారు? ఆ హక్కు మీకు ఎక్కడిది? హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు. మీరు ఒక పక్కనేమో ప్రభుత్వ భూముల్ని తెగనమ్ముతూ ఉన్నారు బిల్డ్ ఏపీ పేరుతో, రెండో పక్కనేమో ఈ రకంగా ఇటువంటి గెజెట్ నోటిఫికేషన్లు ఇచ్చి ఇంకా ఇంకా భూమి కావాలంటా ఉన్నారు. నిజంగా పేదవాడికి మీరు పంచాలనుకుంటే ప్రభుత్వ భూముల్ని వేలం వేయటం ఎందుకండి? పంచండి పేదవాడికి. ఒక పక్కనేమో ప్రభుత్వ భూముల్ని తెగనమ్ముతూ ఉన్నారు మీ బినామీలకు వేలం పాటల పేరుతో, రెండో పక్కన ఇంకా సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బాదుడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనికి ఏమి సమాధానం చెప్తారు? ఏ ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని మీరు వేలం వేయకుండా పెట్టొచ్చు కదా పేదవాడి కోసం. ఎవడు కాదంటాడు సార్, మేము కూడా స్వాగతిస్తాం. ఇదిగో పేదవాడి కోసం నేను ఈ ప్రభుత్వ భూమిని ప్లాట్లు వేసి నేను ఇవ్వాలనుకుంటున్నానంటే ఎవడు కాదంటాడు మిమ్మల్ని? కాబట్టి ఇవాళ మీరు ఏ మీరు తీసుకునేటటువంటి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాని వెనుక ఒక స్కామ్ ఉంటుంది, కానీ ఎక్కడా కూడా పేదవాడి సంక్షేమం అనేది కనపడట్లేదు. నిజంగా మీకు పేదవాడి పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు బిల్డ్ ఏపీ పేరుతో ప్రభుత్వ భూముల్ని ఎందుకు వేలం వేస్తా ఉన్నారో ఆ వేలాన్ని ఆపేసి మీరు పంచండి. ఇది నా రెండో ప్రశ్న. మూడోది, ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని భారీగా తనఖాలు పెట్టేస్తా ఉన్నారు. ఇవాళ మీ ధనదాహానికి ఆఖరికి విశాఖలోనే ఒక్క విశాఖలోనే పదహారు వందల కోట్ల రూపాయల ఆస్తులు బదలాయింపు ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఏది తనఖాలు పెట్టుకోవడానికి. అంటే మీ ధనదాహానికి ఇవాళ ప్రభుత్వ ఆస్తులు సరిపోవట్లేదు, ప్రభుత్వ భూముల్ని వేలం వేయటం ద్వారా వచ్చేటటువంటి డబ్బు సరిపోవట్లేదు. ఆఖరికి మీరు చెప్తున్నట్టు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మీరు సేకరించినటువంటి అరవై ఎనిమిది వేల ఎకరాల భూమి కూడా మీకు చాలక ఇవాళ మీరు మళ్ళీ కొత్తగా గెజెట్ నోటిఫికేషన్ ఇస్తామన్నారంటే దీనికి ఏమి సమాధానం చెప్తారు మీరు? ఇది కేవలం ప్రజలపైన భారం మోపటానికి, మీకు ఇవాళ ఎక్కడా కూడా రూపాయి అప్పు పుట్టట్లేదు కాబట్టి, రాష్ట్ర ఖజానాన్ని మొత్తం దివాళా తీయించారు కాబట్టి, జీతాలు చెల్లించడానికి కూడా మీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి, మీరు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా ప్రతి నెల భారీగా కోతలు పెడుతూ ఆఖరికి మీరు చెప్పేటటువంటి అవ్వాతాతల పెన్షన్ కూడా దిక్కులేదు. ఇవాళ కుంటి సాకులు పెట్టి అవ్వాతాతలకు ఇచ్చేటటువంటి పెన్షన్ కూడా కోత పెడుతూ రెండు వందల యాభై రూపాయలతో సరిపెట్టి పెంపుదల ఇచ్చేటటువంటి పెన్షన్ని కోత పెడుతూ, రేషన్ కార్డులను కోత పెడుతూ, ఇవాళ ఓటీఎస్ పథకం పేరుతో పదివేలు పదివేలు అని చెప్పి ఇంటింటికి వెళ్ళి బెదిరించి ఇవాళ ఒక కాల్మనీ స్కీమ్కి తెరలేపి ఇవాళ ఆల్రెడీ ఓటీఎస్ పేరుతో ఒక ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ బాధుడికి ఆల్రెడీ శ్రీకారం చుట్టేశారు. మళ్ళీ ఇవాళ ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్లు కనీసంగా ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా బాధే కార్యక్రమానికి ఇవాళ జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, పేదవాడి పేరు చెప్పి ప్రతిరోజు జగన్మోహన్ Reddy ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర ప్రజలపైన ఏ విధంగా భారాలు మోపుతోందో ఆ కోవలోకే ఇవాళ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి లేఅవుట్లలో ఐదు శాతం భూమి కూడా ఇది పేదవాడి కోసం కాదు. పేదవాడికి ఇవ్వటానికి ఆల్రెడీ జగనన్న గారి దగ్గర అరవై ఎనిమిది వేల ఎకరాల భూమి ఉంది, అవే సరిగ్గా పంపకం జరగలేదు. ఈ వెయ్యి ఎకరాలకు సంబంధించినటువంటి ఫైవ్ పర్సెంట్ తాలూకా ఏదైతే కనీసంగా వెయ్యి ఎకరాలు ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ చొప్పున లెక్కేస్తే జగన్మోహన్ Reddy గారికి ఆ వెయ్యి ఎకరాల భూమి విలువ చెల్లించాల్సిందో అది కనీసంగా రెండు వేల ఐదు వందల కోట్లు ఇందాక నేను చెప్పినట్టు. కాబట్టి ఇది కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బాదుడు కార్యక్రమం మాత్రమే అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రకంగా ప్రతిరోజు కూడా కొంతమంది పనికి మాలిన సలహాదారుల్ని తన చుట్టూ పెట్టుకుని ఏ రకంగా పేదవాడిపైన భారాలు మోపాలన్న ఆలోచన చేస్తున్నారు తప్పితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడా కూడా పేదవాడి సంక్షేమం లేదు, పేదవాడికి జరిగేటటువంటి మేలు లేదు. ఆ రకంగా ప్రతి దానిలో కూడా అవినీతికి శ్రీకారం చుట్టి వాళ్ళు సేకరించినటువంటి ఆ స్థలాలు కూడా చెరువుల్లో, శ్మశానాల్లో, కొండల పక్కన ఐదు పది లక్షలు విలువ చేయనటువంటి స్థలానికి ముప్పై నలభై లక్షల లక్షలు వాళ్ళ పార్టీ నాయకులకి దోచిపెట్టి ఇవాళ ఇంకా వెయ్యి ఎకరాలు కావాలంటే ఈయన గారికి ఇంకో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రజలపైన మోపాలంట. కాబట్టి దీని యొక్క దురుద్దేశాన్ని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కనీసంగా ఇరవై వేల ఎకరాల్లో లేఅవుట్లు ప్రతి సంవత్సరం వేస్తున్నటువంటి సందర్భంలో ఫైవ్ పర్సెంట్ అంటే వెయ్యి ఎకరాలంటే యాభై లక్షల గజాలంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ చొప్పున ముక్కుపిండి వసూలు చేసే కార్యక్రమానికి రియల్ ఎస్టేట్ కంపెనీల దగ్గర నుంచి శ్రీకారం చుట్టింది. వాళ్ళు అది రేపున బయ్యర్స్ మీదకి బదలాయించి ఆ రకంగా సామాన్యుడిపైన భారం మోపుతా ఉన్నారు. ఇది మరో బాధుడు కార్యక్రమంలో భాగం మాత్రమే అని చెప్పి ఇవాళ ఈ పత్రికా సమావేశం ద్వారా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ వాస్తవాల్ని అర్థం చేసుకోవాలని చెప్పి మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. నమస్కారం. ఇప్పుడు అదే చెప్పాను కదండి, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏదైతే అదనంగా ముక్కుపిండి వసూలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో రియల్ ఎస్టేట్ కంపెనీలు అవి కన్జ్యూమర్ మీదకే ఆ భారాన్ని తీసుకువెళతాయి. ఇవాళ మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి వాళ్ళు ఇవాళ నేను ఒక వంద గజాలు రెండు వందల గజాలు ఎక్కడో నా ఇంటి పక్కన నా ఊరు పక్కన ఏదన్నా ఎవరన్నా లేఅవుట్ వేస్తే కొనుక్కోవటానికి వెళ్తాను నేను. ఇప్పుడు అదనపు భారాన్ని నేనే మొయ్యాలి కదా.
అది అది ఎవరు డబ్బులు ఉన్నాడు కొనుక్కునేది అది.
ఏ అంటే ఇవాళ డబ్బున్నాళ్లే ప్లాట్లు కొనుక్కుంటున్నారండి. వంద నూట యాభై గజాలు అంతా బాగా బ్యాంక్ బ్యాలెన్స్ నుండి డబ్బులున్న వాళ్ళే కొనుక్కుంటున్నారా? దిగువ మధ్య తరగతి కుటుంబంలో వాళ్ళు కూడా నాకు ఒక ఇంటి జాగా ఉండాలని చెప్పి ఒక ఐదు లక్షలు పెట్టో, పది లక్షలు పెట్టో, పదిహేను లక్షలు పెట్టో ఏదో ఒక చిన్న స్థలం కొనుక్కుని అక్కడ సొంతగా ఇంటిని నిర్మించుకోవాలనే ప్రయత్నంలో ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ఇవాళ ఏదో బాగా రిచ్ పీపుల్, ధనికులు వాళ్ళు ఇల్లు కట్టుకోవటం కాదు. ఎంతమంది ఎన్ని లేఅవుట్లు లేవండి, వంద గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు. కాబట్టి ఇవాళ ఇది పేదవాడిపైన భారం, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళపైన ఈ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారం పడబోతోంది. కాబట్టి ఇవాళ పేదవాడి పేరు చెప్పి మళ్ళీ ఇవాళ పేదవాళ్ళపైన భారం మోపుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
మీరు ఏ లెక్కలు చెప్తారండి? రెండు వేల ఐదు వందల కోట్లు ఇరవై వేల ఎకరాల్లో జరిగింది అవన్నీ ఎట్లా చెప్పగలుగుతారు?
మీరు డిటిసిపి కార్యాలయానికి వెళ్ళి మీరు సమాచారం తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో కనీసంగా ప్రతి సంవత్సరం ఇరవై వేల ఎకరాల్లో లేఅవుట్లు వేస్తూ ఉన్నారు. ఇరవై వేల ఎకరాల్లో ఫైవ్ పర్సెంట్ అంటే వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలు అంటే యాభై లక్షల గజాలు. యాభై లక్షల గజాల్లో నేను ఇంకా అతి తక్కువగా ఐదు వేలు వేసా గవర్నమెంట్ వాల్యూ. ఈ మధ్య విపరీతంగా పదివేలు పదిహేను వేలకు కూడా పెంచారు. కనీసంగా ఐదు వేలు వేస్తేనే యాభై లక్షల గజాలకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వానికి చెల్లించాలి. ఇవాళ అన్ని ఫ్యాక్ట్స్ ఆధారంగానే విత్ ప్రాపర్ క్యాలిక్యులేషన్ ఇవాళ ప్రజలకు చెప్తూ ఉన్నాం.
మీరు గత మూడేళ్ల నుంచి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో అన్ని రంగాల్లో విఫలమైందని చెబుతున్నారు. అదే సమయంలో ఇరవై వేల ఎకరాలు ప్రతి సంవత్సరం ప్లాంటేషన్ రియల్
ఇప్పుడు సాధారణంగా ఇందాక అది కూడా చెప్పాను నేను.
ఎట్లా నష్ట
ఇప్పుడు గతంలో ఫిగర్స్ తీసుకుంటే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఎకరాల వరకు లేఅవుట్లు వేసేవాళ్ళు అండి. వాళ్ళు కనీసంగా అది కూడా ఇరవై వేలు వేసాం మేము అతి తక్కువగా.
ఇరవై కదా, రాష్ట్ర పరిస్థితి బాగానే ఉన్నట్టే కదా మీరు చెప్పినట్టు.
ఏం బాగున్నట్టు పదివేల ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోతే బాగున్నట్ట? ఇవాళ అతి తక్కువగా ట్వంటీ థౌజండ్ ఏకర్స్కి మనం లెక్కేస్తేనే వెయ్యి ఎకరాలు రావాలి. ఆ లెక్కన నేను మనం వేస్తే నేను అన్నీ కూడా రీజనబుల్గానే వేసాం లెక్కలన్నీ, ఇంకా ఎక్కువే ఉంటుంది. కనీసంగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారం. మీరు వెళ్ళి అడగండి, బొత్స సత్యనారాయణ గారిని అడగండి, ఆయన చెప్తారు వివరాలన్నీ.
ప్రభుత్వానికి ప్రశ్నలు మీరే వేస్తున్నారు, సలహాలు మీరే ఇస్తున్నారు.
ఏ అవునండి, ఇవాళ సలహా ఏమి ఇచ్చాం? ఇటువంటి దిక్కుమాలిన జీవోలు గెజెట్ నోటిఫికేషన్లు తీసుకురావద్దని సలహా ఇస్తా ఉన్నాం.
కాదండి, ఈ రోజు ఉదయమే వచ్చింది కొద్ది సమాచారం, ఇంకో రెండు రోజులు అయితే జీవోలు వస్తాయి, ఇంకా మరింత సమాచారం
ఇంతకంటే ఏం సమాచారం కావాలి మీకు?
గెజిట్
గెజెట్ అంటే ఇదేమన్నా చిత్తు కాగితం అనుకున్నారా? Is it rough paper to be thrown into dustbin? This is a gazette by Andhra Pradesh state government. ఎంతకంటే ఏం కావాలండి?
జీవోలు వస్తాయి కదా తర్వాత.
ఏ ఇది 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 చాలదా? ఇది చాలదా? గెజెట్ నోటిఫికేషన్ ఇంకా జీవో కోసం వెయిట్ చేసేదేంటి? Special chief secretary Y Srilakshmi గారు సంతకం పెట్టినటువంటి గెజెట్ నోటిఫికేషన్ చాలదా? ఇంతకంటే ఏం కావాలి సార్? వీళ్ళు చేసేటటువంటి బాదుడు కార్యక్రమానికి సాక్ష్యం ఇంతకంటే ఏం కావాలి? Okay, thank you.
ఓకే.